హలో అండి, welcome back to my channel. ఈరోజు పార్ట్ 2లోని నేను ఎన్ని రకాలుగా మనం ప్రింట్ చేయొచ్చు అన్నది నేను చూపిస్తాను. అయితే ఇది కూడా చాలా లెంత్ వచ్చేస్తుందండి వీడియో, అందువలన ఇంకొక పార్ట్ కూడా చేస్తాను. ఈ పార్ట్ 1లోనే మీకు హోల్స్ అయ్యి రెడీ చేసుకొని ఉంచుకోమన్నాను కదా, ట్రేస్ పేపర్ మీద డిజైన్ గీసి అది అలా ఉంచండి. ఇక్కడైతే నేను స్టార్టింగు అంటే కొందరు అన్నారు ఇంతకన్నా ఫాస్ట్గా డిజైన్ చేసుకోవచ్చు కార్బన్ పేపర్తో అనేసి కామెంట్ పెట్టారు. కానీ కార్బన్ పేపర్తో కన్నా ఈ హోల్స్ పెట్టిందే ఫాస్ట్గా చేయొచ్చని నేనైతే ఇక్కడ ప్రూవ్ చేస్తాను. దానికన్నా ముందు ఇలాగా ఫ్రీ హ్యాండ్ తోటి డిజైన్ వేయడము చెప్తున్నాను అనమాట. ఇది స్టెప్ 1. ఏంటంటే మనకి డిజైన్ చాలా సులువుగా వేసుకోవచ్చు, పర్వాలేదు మన చేతిలో ఉన్న వర్కే కదా అని అనుకొని కొంచెం ఫ్రీగా వేసుకోవాలనుకుంటే మాత్రము ఈ ఫ్రీ హ్యాండ్ డిజైన్ వేసుకోవచ్చండి. ఇది నేను బెడ్షీట్ మీద అయితే వేస్తున్నాను. ఎందుకండి నేను బాక్స్లా గీసేసుకొని ఎంత లోపలికి వేయాలి డిజైన్ అనేసి గీసుకొని దాని లోపల ఇలా ఆకులు రకరకాలుగా గీస్తున్నాను అనమాట. ఎందుకంటే నా స్టూడెంట్స్కి నేను ఈ ఆకులు ఎన్ని రకాలుగా మనం షేడ్స్ ఇవ్వచ్చు అని చూపించే విధంగానూ ఉంటుంది, అలాగే బెడ్షీట్కి ఒక డిజైన్ కూడా తయారైనట్టు ఉంటుందని చెప్పేసి, అలాగే మీకు ఫ్రీ హ్యాండ్తో చూపించడం కూడా జరుగుతుందని చెప్పేసి ఇలా బెడ్షీట్ మీద డిజైన్ అయితే గీస్తున్నా. నేను మంచం మీద కొలత చూసుకొని ఇలాగా తాడు తెచ్చుకున్నానండి. దాన్ని మధ్యకి మడత పెట్టి ఆ సెంటరే చేసి సెంటర్ నుంచి ఈ విధంగా నేను కొలత ప్రకారంగా నేను గీసుకుంటున్నాను అనమాట. నేను మంచం మీద కొలత తెచ్చుకున్నాను కదా, ఆ కొలత ప్రకారము చుట్టూతా ముందు బెడ్షీట్కి గీత అయితే గీసేసుకుంటున్నాను. ఈ విధంగా గీసుకోవడం వల్ల మనకి సెంటర్, మనకి ఎక్కడైతే డిజైన్ అవసరమో అంతవరకు కూడా మనం పెయింటింగ్ వేసుకోవచ్చు. ఇలా గీసేసుకున్నాక లోపలంతా కూడా నేను మళ్ళీ ఆకులు, ఆకుల్లో రకాలు అన్నీ, మొత్తం ఆకుల్లో రకాలన్నీ కూడా డిజైను ఫ్రీ హ్యాండ్తో వేసేసానండి. కొంచెం పెద్ద పెద్దవే వేసాను, ఎందుకంటే బెడ్షీట్ కదా, కొంచెం పెద్ద డిజైన్లు అయితేనే బెస్ట్, మరి చిన్న చిన్న డిజైన్లు అవసరం ఉండదు దీనికి. అలాగే మనకి ఆకులు, అన్ని రకాల ఆకులు కూడా అందులో ఇమిడి ఉండేలాగా మనం ప్లాన్ చేసుకుంటే సరిపోద్ది. నేనైతే ఇక్కడ ఏది ముందుగా ఏం ఆలోచించుకోలేదు, నాకు తెలిసిన ఆకులన్నీ కూడా డిజైన్ రూపంలో ఇలా గీసేసాను అనమాట. మీకు ఒకవేళ ఇలా ఒక ఐడియా లేకపోతే ముందు పేపర్ మీద ఇలా బాక్స్లా గీసుకొని చిన్న చిన్న ఆకులు గీసుకొని రెడీగా ఉంచుకోండి. వాటిని ఇలా వాటిని చూస్తూ ఇలాగా గీసేసుకోవచ్చు. అంటే నేను ఫ్రీ హ్యాండ్ చెప్దామని. అయితే నేను ఇక్కడ వాడిన చాక్ ఏంటంటే టైలరింగ్ చాక్ అంటే ఇస్తారండి. టైలరింగ్ వాళ్ళు జాకెట్లు అయ్యి కట్ చేసినప్పుడు డ్రా చేస్తారు కదా, దానికి దీన్ని యూస్ చేస్తారు. ఆ చాక్ తోటి నేనైతే ఇక్కడ గీసాను అనమాట. ఇది పోదు కదా, వాష్ చేసినప్పుడైతే పోతుంది, ముందైతే పోదు కదా. ఇంకా నెక్స్ట్ ఇంకొక రకంకి డిజైన్ రెడీ చేసుకున్నానండి. దీన్ని కూడా కొంచెం బెడ్షీట్కే యూస్ చేస్తున్నాను ఈ డిజైన్ని. అదే నాకు కామెంట్ సెక్షన్లో అన్నారు కదా, కార్బన్ పేపర్తో అయితే ఫాస్ట్గా అయిపోతుంది కదా అని. నిజమేనండి. ఇదిగోండి, ఇలా ఒకసారి రెండుసార్లు గీయడానికి, మూడుసార్లు మహా అయితే గీయడానికి అయితే మనకి కార్బన్ పేపర్తో ఓకే. కానీ మనము 10-15 సార్లు గీయాల్సి వస్తే చీర మీద అలా కాదు కదా, 10-15 సార్లు గీయాల్సి వస్తుంది. అప్పుడు కార్బన్ పేపర్తో చాలా కష్టమైపోతుంది. చీర కూడా సిల్కీగా ఉంటుంది, జారిపోతూ ఉంటుంది. అది అసలు చాలా జాగ్రత్తగా మనం డ్రా చేయాల్సి వస్తుంది. అదే కార్బన్ పేపర్ తోటి ఇలాగ బెడ్షీట్స్కి ఇలాంటి వాటికి అయితే మనకి ఓకే, ఎక్కువ సార్లు మనం డ్రా చేయాల్సిన అవసరం ఉండదు. కాబట్టి ఈ విధంగా మనం కార్బన్ పేపర్ యూస్ చేసి బెడ్షీట్స్కి అయితే వాడతామన్నమాట. నేను ఇక్కడైతే మొదటి రకం ఎలా చెప్పానండి, ఫ్రీ హ్యాండ్తో వేసుకోవడం. అది చాక్, టైలరింగ్ చాక్తో యూస్ చేసి ఫ్రీ హ్యాండ్ వర్క్ చెప్పాను. ఈ సెకండ్ వన్ ఏంటంటే మనం కార్బన్ పేపర్ యూస్ చేసి ఈ డిజైన్ని ఎలా గీసుకోవాలన్నది చెప్తున్నాను అనమాట. ముందు పిల్లో కవర్స్కి డ్రా చేశాను కదా, ఇక్కడ బెడ్షీట్కి కూడా అలాగేనండి. మనము సెంటరైజేషన్ చేసి ఈ విధంగాను ఈ కార్నర్స్ నేను ఒక డిజైన్ గీసుకున్నాను. ఈ 4 కార్నర్లు ఈ డిజైన్ని కార్బన్ పేపర్ తోటి మనం ప్రింట్ తీసుకుంటున్నాం అనమాట. ఈ ఫస్ట్ కార్నర్ అయిపోయిన తర్వాత మళ్ళీ మనము రౌండ్ తిప్పుతూ, ముందుగా మీకు ఒకవేళ అంచనా కావాలనుకుంటే ఒక బాక్స్లా గీసుకున్నారనుకోండి, నేను ముందు బెడ్షీట్కి చెప్పాను కదా, అలా బాక్స్లా గీసేసుకొని ఆ కార్నర్లోని ఇలా డిజైన్ వేసేసుకోవచ్చండి. నేను అంచనాగా చిన్న మార్క్ చేసుకొని ఉంచుకున్నాను, దాని ప్రకారమే వీటిని చుట్టూ తిప్పుతూ అలాగా డిజైన్ అయితే ట్రేస్ చేస్తున్నాను. వీడియో అయితే చాలా లెంత్ వచ్చేలా ఉందండి. అయితే నేను ఇంకొక పార్ట్ కూడా చేస్తాను. అసలు ఇవేవి యూస్ చేయకుండా చాలా సింపుల్గా డిజైన్ని ఎలాగ మనం ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు క్లాత్ మీదకి అన్నది నేను కొంచెం చాలా వివరంగా ఇంకొక వీడియో అయితే చేస్తానండి.
మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కామెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా క్లియర్ చేస్తాను. అలాగే ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను వీడియో పోస్ట్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్రతి వీడియోని మీరు ఫాలో అవ్వచ్చు. నేను దీని తర్వాత ఆర్యా వర్క్ క్లాసెస్ కూడా తీసుకుందాం అనుకుంటున్నానండి. Arya work classes step by step ప్రతిదీ క్లియర్గా నేర్పిస్తాను. ఆల్రెడీ fabric పెయింటింగ్ క్లాసెస్ అయిపోయాయి కాబట్టి మీరు ఆర్యా వర్క్ క్లాసెస్ కూడా నేర్చుకోవడానికి రెడీగా ఉండొచ్చండి. ఫస్ట్ అయితే మెటీరియల్ కూడా చెప్తాను నేను. ఈ విధంగా కార్బన్ పేపర్తో వర్క్ అయిపోయిన తర్వాత మీకు ఇలా హోల్స్ చేసి ట్రేస్ పేపర్ రెడీ చేసుకొని ఉంచుకోమన్నాను కదా, దాని మీద ఇలాగా నేను పౌటంచి దగ్గర వేస్తున్నానండి స్టార్టింగ్. ఇదిగోండి, అలాగా మనము బ్లాక్ పౌడర్ తెచ్చుకుంటాం కదా, దానిలో టర్పెంటైల్ కలిపేసి ఇలా స్పాంజ్ తీసుకోండి. స్పాంజ్ తీసుకొని ఈ విధంగా దాని మీద ఇలా అద్దండి. నెక్స్ట్ ట్రేస్ పేపర్ మనం హోల్స్ పెడతాం కదా, మనం ఎటువైపు నుంచి హోల్స్ పెడుతున్నామో అది పైకి ఉండాలండి. హోల్స్ మనం కిందకి ఇలా గుచ్చుతాం కదా, ఆ కింద వైపు పార్ట్ కిందకే పెట్టాలండి. కిందది పైకి, పైది కిందకి పెడితే మీకు ప్రింట్ స్ప్రెడ్ అయిపోయినట్టుగా వస్తుందన్నమాట. ఇలా పెట్టారంటే మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది, అంటే చుక్క పడినట్టే వస్తుంది. అదే మీరు రివర్స్లో పెడితే అది స్ప్రెడ్డింగ్ లాగా వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా ఒత్తవచ్చు. అయితే నాకు ఇలా ఒత్తినప్పుడు నాకు ప్రింట్ అంత కరెక్ట్గా పడినట్టు అనిపించలేదు. అందుకని చెప్పేసి నెక్స్ట్ నేనేం చేశానంటే దాన్ని పామాను. ఇలాగా ఈ విధంగా పామాను. పామేసరికి ప్రింట్ కరెక్ట్గా పడింది. ఒత్తడం కూడా కొన్నిటికి నప్పుతుందండి. అంటే వైట్ పౌడర్ అనుకోండి బాగుంటుంది, బ్లాక్ పౌడర్కి ఒత్తడం అన్నది కరెక్ట్ అనిపించలేదు. ఇదిగోండి, ఈ విధంగా పామేస్తే మనకి చాలా కరెక్ట్గా ప్రింట్ దిగిపోతుంది. అలాగే మనం కలిపాం కదా, అది కూడా చూసుకోండి. కన్సిస్టెన్సీ కరెక్ట్గా లేకపోతే మాత్రం కరెక్ట్గా రాదు. టర్పంటాయిలును ఆ బ్లాక్ పౌడరు కలిపినప్పుడు కొంచెం పలచగానే కలుపుకోండి. ప్రింట్ దిగాలి కదా, ఈ విధంగా దిగితేనే బాగుంటుందండి. మీకు కనిపించాలి కదా, డిజైన్ కూడా కనిపించాలి కదా. చూడండి, చూసారా డిజైన్ ఎంత బాగా కనిపిస్తుందో. అంతలా శారీ మొత్తం కూడా వేసేసుకోవాలండి. మనం ఎక్కడెక్కడ డిజైన్ని చూపించాలనుకుంటున్నామో అక్కడ అంతా కూడా వేయాలి. కిందన క్లాత్ వేసుకోవాలండి. క్లాత్ వేసుకుంటే వెంట వెంటనే జరపచ్చు, ఎవరి సాయం లేకుండా వేసుకోవచ్చు. అదే క్లాత్ వేయలేదనుకోండి, మనం ప్రింట్ దించిన తర్వాత ఆ కిందన కూడా మనకి టేబుల్ మీద అయితే టేబుల్ మీద, నేల మీద అయితే నేల మీద ఆ లిక్విడ్ అంటుకుని ఉంటుంది అనమాట. దానివల్ల జరిపినప్పుడు చీరకి మళ్ళీ అంటుకుపోతుంది. అందుకని క్లాత్ వేసుకుంటాము. అదే ఎవరైనా సాయం ఉంటే ఆ కిందనే లిక్విడ్ తుడిచేసి మళ్ళీ చీర జరపాలన్నమాట. చీర పైకి ఎత్తి అది తుడిచేసి మళ్ళీ జరిపి మళ్ళీ ఈ ప్రింట్ తీసుకోవాల్సి వస్తుంది. ఇంకా ఎవరి సాయం అక్కర్లేదు అనుకుంటే మాత్రం ఈ విధంగా మనము బెడ్షీట్ ఏదో పాత క్లాత్ ఏదైనా తీసుకొని వేసుకోవాలి. ఈ పౌటంచికి నేను వేరే డిజైన్ తీసుకున్నాను కదా, ఆ డిజైన్ అయితే ఇప్పుడు వేస్తున్నాను. ఒకటి కొంచెం కిందకి వేసాను డిజైన్, సేమ్ డిజైన్ కొంచెం పైకి వచ్చేలాగా ఇంకొకటి వేసాను, అంతేనండి. చాలా సింపుల్ అన్నమాట. చూసారు ఎంత ఫాస్ట్గా అయిపోయింది, 10 నిమిషాల్లో అయిపోద్ది అనమాట ఈ డిజైన్ వేయడము. చెప్పాలంటే ఎవరైనా సాయం ఉంటేనండి చీర జరపడానికి అసలు 10 నిమిషాలు కూడా ఎక్కువే, అసలు 5 నిమిషాల్లో కూడా ఎక్కువే, అంత ఫాస్ట్గా అవుతుందన్నమాట. అందుకనే నేను ఇది ప్రిఫర్ చేశాను. నెక్స్ట్ ఇది అందరూ టపీమని నేర్పించరు, ఎందుకంటే వాళ్ళ బిజినెస్ పోద్దని. దీనికి మనకి 10 రూపాయలు కూడా ఖర్చు అవ్వదండి, 200-300 గ్యారంటీ వస్తుంది డిజైన్ వేసినందుకు. చాలామంది వేయించుకుంటారండి శారీస్ మీద డిజైన్స్ ఈ విధంగానే, ఎందుకంటే యూనిఫామ్గా వస్తుంది, ప్రతి డిజైన్ ఒకేలాగా వస్తుంది అనమాట. మనం ఎక్కడైతే హోల్స్ పెట్టామో అక్కడే కదా మనకి ప్రింట్ దిగుతుంది, దానివల్ల చాలా కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా డార్క్ కలర్ శారీస్ మీద ఈ విధంగా వైట్ కలరు పౌడరు టర్పెంటైన్లో కలిపేసి నానబెట్టి ఉంచుకోవాలండి. ఒక రాత్రంతా నానిపోతేనే అది కరెక్ట్గా దిగుతుంది, మనకి నానకపోతే మాత్రం కరెక్ట్గా దిగదు. ఇలా చాలా టిప్స్ ఉంటాయండి. అలాగే మీరు డైరెక్ట్గా శారీస్ మీద వేసేయండి, పాడైపోయిందంటే నేను ఏమీ చెయ్యలేను, ఎందుకంటే ఎవ్వరు కూడా ఇది మొదటిసారే సక్సెస్ అవ్వలేరండి, గ్యారంటీ నేను చెప్పగలుగుతున్నాను. ఒక వేస్ట్ క్లాత్ తీసుకోండి, ఆ వేస్ట్ క్లాత్ మీద శుభ్రంగా ప్రాక్టీస్ చేయండి. కాస్త వేస్ట్ అయితే అయ్యింది, టైము కూడా మీకు లెక్క వేసుకోకూడదు దీనికోసం. మీకు ఇది సక్సెస్ఫుల్గా మీరు వర్క్ చేసుకోవాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఒక వేస్ట్ క్లాత్ తీసుకొని దాని మీద ఫుల్ ప్రాక్టీస్ చేసి అప్పుడు ఎంత కన్సిస్టెన్సీ మనం యూస్ చేస్తే కరెక్ట్ ప్రింట్ దిగుతుంది అన్నది మనకు తెలుస్తుంది. ఈ విధంగా ఒక స్పూన్ వేసుకోండి, 2 స్పూన్లు లిక్విడ్ వేసేసుకోండి వచ్చేస్తుంది అని నేను చెప్పలేను. ఎందుకంటే అన్ని వేళ మనం అక్కడ యూస్ చేస్తున్న క్లాత్ ఎంత పీల్చుకుంటుంది, లేకపోతే స్పాంజ్ ఎంత పీల్చుకుంటుంది, అలాగే మన యూస్ చేస్తున్న చీర ఎంత పీల్చుకుంటుంది, ఇవన్నీ కూడా చూసుకోవాలి కదా. అందువలన ఎప్పుడు మీరు డైరెక్ట్గా వేసేసుకోకండి. డైరెక్ట్గా వేసుకొని మళ్ళీ తర్వాత మీరు చెప్పారు మేడం రాలేదు అది వేస్ట్ అయిపోయింది అని అలాగ మాత్రం నన్ను అనద్దు. అలాగే ఈ ఒక్కటే కాదండి, ఇంకా చాలా రకాలుగా వేసుకోవచ్చు. అవన్నీ కూడా ముందు ముందు వీడియోలో చూపిస్తాను. ఇంకెందుకు ఆలస్యం, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి.